A P ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ సర్వీసు పొడిగించారు. నీరబ్ కుమార్ సర్వీసు మరో ఆరు నెలల పాటు పొడిగించింది కేంద్ర ప్రభుత్వం. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు సర్వీసును పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం పంపింది. ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలిచిన తర్వాత నీరబ్ కుమార్ ప్రసాద్ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ సర్వీసును పొడిగించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. Vijay Chandran,
Andhra Pradesh chief secretary Neerabh Kumar Prasad సంబంధించినటువంటి ఏదైతే సర్వీస్ ఏదైతే పొడిగింపు ఏదైతే దాని మీద అనుమతిస్తూ ఏపీ హైకోర్టు నిర్ణయం తీసుకోవడం జరిగింది. సారీ, ఏపీ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ప్రధానంగా నీరబ్ కుమార్ ప్రసాద్ చూస్తే ఈ నెలాఖరుకు ఆయన రిటైర్డ్ కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఆ ఆయన సర్వీస్ పొడిగించాలా అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. చంద్రబాబు లేఖకు స్పందించినటువంటి కేంద్ర ప్రభుత్వము ఆయన సర్వీస్ మరో ఆరు నెలల పాటు కొనసాగిస్తూ నిర్ణయం తీసుకోవడం తీసుకోవడం జరిగింది. జూలై ఒకటవ తేదీ నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఆయన సర్వీస్ పొడిగిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో జవహర్ రెడ్డి చీఫ్ సెక్రటరీ చీఫ్ సెక్రటరీగా ఉన్న సమయంలో ఆయన ఆ గత ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించాడని, ఎన్నికల సమయంలో ఆ గత ప్రభుత్వానికి అనుకూలంగా ఆ ఉండే విధంగా ప్రవర్తించినటువంటి ఆరోపణలు వచ్చాయి. ఆ నేపథ్యంలో జవహర్ రెడ్డిని చంద్రబాబు నాయుడు పక్కన పెడుతూ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆ స్థానంలో నియమించడం జరిగింది. ఆ తర్వాత ఆయన పదవీ కాలం ఈ నెలాఖరుతో ముగుస్తుండడంతో ఆయన పదవీ కాలం కొనసాగించాలా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు కోరాడు. ఆయన విజ్ఞప్తిని మన్నిస్తూ ఆయనకు సంబంధించినటువంటి సర్వీస్ ను మరో ఆరు నెలలు కొనసాగిస్తూ ఈ రోజు ఉత్తర్వులు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం.
thank you Vijay Chandran.